మన సొంత భూమి మన కళ్ల ముందే మన చేజారిపోతుందేమో అన్న భయం నిజంగా ఇది చాలామందిని నిద్రపోనివ్వని సమస్య కదా. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ భూకబ్జాల గురించి మనం ప్రతిరోజూ ఎక్కడో ఒకచోట వింటూనే ఉంటాం. మరి ఈ సమస్యకు పరిష్కారం లేదా? ఉంది. సరిగ్గా ఈ సమస్య కోసమే వచ్చిన ఒక కొత్త చట్టం గురించి, ఆ చట్టంలో సామాన్యుడికి అండగా నిలిచే ఒకే ఒక్క సెక్షన్ గురించి ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. ఆ ఇదే అసలైన ప్రశ్న. అంగబలం, అర్ధబలమున్న ఒకరి ముందు ఒక సామాన్య భూ యజమాని ఏం చెయ్యగలడు? ఎలా నిలబడగలడు? చాలాసార్లు ఏం చెయ్యలేమనే ఒక నిస్సహాయత వచ్చేస్తుంది. కాని నిరాశపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీనికి ఒక ఖచ్చితమైన సమాధానముంది. ఆ సమాధానం కండబలంతోనో పెద్ద పెద్ద వాదనలతోనో రాదు. అది మన చట్టంలోనే ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఆ చట్టంలో ఉన్న కొన్ని పదాల్లోనే దాగియుంది. ఆ పదాలు మనకు ఎంత పెద్ద ఆయుధంగా మారతాయో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, ఎంతో కష్టపడి సంపాదించుకున్న మన స్థలంలోకి ఎవరో అక్రమంగా వచ్చి ఇది నాది అనడం మొదలుపెడితే ఆ క్షణం ఎలా ఉంటుంది? ఆ ఆందోళన, ఆ నిస్సహాయత, మన హక్కును మన కళ్ల ముందే కాలరాస్తుంటే చూస్తూ ఉండిపోవాల్సిన పరిస్థితి నిజంగా ఒక పీడకల లాంటిదే కదా. అయితే అలాంటి పీడకలలకు ఇక చరమగీతం పాడొచ్చు. దానికోసమే వచ్చింది ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ గ్రాబింగ్ నిషేధం చట్టం రెండు వేల ఇరవై నాలుగు. ఈ చట్టంలో ప్రత్యేకంగా సెక్షన్ రెండు భూ యజమానుల చేతికి ఒక కొత్త, చాలా శక్తివంతమైన ఆయుధాన్ని ఇస్తుంది. ఈ సెక్షన్ టూ అంటే కేవలం కొన్ని డెఫినిషన్లున్న పేజీ అనుకుంటే పొరపాటే. ఇది మన హక్కుల కోసం పోరాడటానికి చట్టం మనకిచ్చిన ఒక ఆయుధాగారం, ఒక ఆయుధాల గిడ్డంగి అనమాట. ఇక్కడున్న ప్రతి పదం, ప్రతి నిర్వచనం మన చట్టపరమైన పోరాటానికి పునాది. అందుకే వీటిని సరిగ్గా అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. సరే, అయితే పదండి ఆ ఆయుధాగారంలోకి వెళ్ళి చూద్దాం. భూ యజమానులకు అదనపు రక్షణ కల్పించడానికి చట్టం కొన్ని కీలకమైన పదాల అర్థాన్ని ఎలా మార్చేసిందో, ఎంత విస్తృతం చేసిందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ఈ కొత్త చట్టం ప్రకారం భూకబ్జాదారుడు అంటే కేవలం ఆ భూమి మీదకొచ్చి కూర్చున్న వ్యక్తి మాత్రమే కాదు, ఆ కబ్జా వెనుక ఉన్న మొత్తం నెట్వర్క్ను టార్గెట్ చేస్తుంది. అంటే డబ్బు సాయం చేసినవాళ్లు, బెదిరించి డబ్బులు వసూలు చేసేవాళ్లు, ఏ విధంగానైనా సహకరించినవాళ్లు, చివరికి వాళ్ల వారసులు కూడా చట్టం దృష్టిలో భూకబ్జాదారులే. ఇది ఒక గేమ్ చేంజింగ్ మార్పు అని చెప్పాలి. ఎందుకంటే ఇకపై భూకబ్జా అంటే శారీరకంగా వచ్చి ఆక్రమించడం మాత్రమే కాదు. మాటలతో బెదిరించినా, అబద్ధాలు చెప్పి మోసం చేసినా అది కూడా చట్టప్రకారం భూకబ్జా అనే తీవ్రమైన నేరం కిందికే వస్తోంది. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. బాగుంది. ఇప్పుడు మన దగ్గర ఆయుధాలేంటో తెలిసాయి. మరి వాటిని ఎలా వాడాలి?
మనకు జరుగుతున్న అన్యాయాన్ని ఈ చట్టంలోని నిర్వచనాలను ఉపయోగించి ఒక పటిష్టమైన, తిరుగులేని ఫిర్యాదుగా ఎలా మార్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది అనుకున్నంత కష్టమేమి కాదు. కేవలం మూడు సింపుల్ స్టెప్స్. ఫస్ట్, అసలు ఏం జరిగిందో ఉన్నదున్నట్టుగా రాయాలి. సెకండ్, జరిగిన పనికి చట్టంలోని ఏ పదం సరిగ్గా సరిపోతుందో గుర్తించాలి. ఫైనల్గా ఆ చట్టపరమైన పదాన్ని వాడుతూ ఫిర్యాదు రాయాలి. అంతే, సాధారణ ఫిర్యాదు కాస్త చట్టబద్ధమైన ఫిర్యాదుగా మారిపోతుంది. ఇప్పుడు చూడండి, ఆ తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు అతను నా భూమిని కబ్జా చేస్తున్నాడు అని సింపుల్గా చెప్పడం, మరోవైపు అతనికెలాంటి హక్కు లేదని తెలిసి కూడా బెదిరింపు, మోసంలాంటివి ఉపయోగించి భూకబ్జాకు పాల్పడుతున్నాడు అని చట్టంలోని పదాలతో చెప్పడం. ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటో తెలుసా? మొదటిది కేవలం ఒక ఆరోపణ, కాని రెండోది చట్టం దృష్టిలో ఒక తిరుగులేని వాదన. దానికొక బలముంటుంది. అయితే కేవలం బలమైన ఫిర్యాదు రాస్తే సరిపోదు. మన కేసును నీరుగార్చడానికి ప్రత్యర్థులు కొన్ని ఎత్తులు వేస్తారు. ఆ అడ్డంకులను కూడా మనం దాటగలగాలి. వాళ్ళు సాధారణంగా ప్రయోగించే ట్రిక్స్ ఏంటి, వాటికి మన చట్టపరమైన కౌంటరేంటో ఇప్పుడు చూద్దాం. ఆ ఇది చూడండి, ఎంత అద్భుతంగా ఉందో! మన చేతిలో ఉన్న చట్టంలోని నిర్వచనాలే వాళ్ల వాదనలకు సమాధానాలు. ఎవరైనా ఇది సివిల్ గొడవ, పోలీస్ కేసు కాదు అని పక్కన పెట్టాలని చూస్తే, కాదు, ఈ కొత్త చట్టం ప్రకారం బెదిరింపు, మోసం కూడా క్రిమినల్ నేరమే అని మనం వాదించవచ్చు. ఎవరైనా నకిలీ పర్మిట్ చూపిస్తే అది సమర్థ అధికారి అంటే కాంపిటెంట్ అథారిటీ ఇచ్చిందేనా అని ప్రశ్నించే హక్కు ఈ చట్టం మనకిస్తుంది. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నదంతా గుర్తుపెట్టుకోవడానికి ఒకే ఒక్క సులభమైన సూత్రముంది. దీన్ని గనక గుర్తుపెట్టుకుంటే ఈ పోరాటంలో దారి తప్పే అవకాశమే ఉండదు. ఇదొక గోల్డెన్ రూల్ లాంటిది. చివరిగా ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఫిర్యాదులో నాకు అన్యాయం జరిగింది, నా భూమి పోతోంది అని ఎమోషనల్గా రాయడం కన్నా చట్టంలోని ఆ పదునైన పదాలను ఉపయోగించి ఫలానా చట్టంలోని ఫలానా సెక్షన్ ప్రకారం ఇది అన్యాయం అని రాయాలి. ఎప్పుడైతే మన వాదనకు చట్టం భాషలో జోడిస్తామో అప్పుడు మన హక్కుల్ని ఎవ్వరూ కాలరాయలేరు. ధైర్యంగా పోరాడొచ్చు.